Eduzone. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో త్వరలో మరి భారీగా నోటిఫికేషన్స్ ఇవ్వడానికి ఏపీపీఎస్సి సన్నాహాలు చేస్తుందని, మే నెలలో మనకి నోటిఫికేషన్స్ రాబోతున్నాయని చెప్పి నిన్ననే మనకు న్యూస్ పేపర్లో రావడం అయితే జరిగింది. ఇందులో భాగంగా ఏపీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో మనకి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కానీ, సెక్షన్ ఆఫీసర్ కానీ, అదేవిధంగా రేంజ్ ఆఫీసర్ కానీ వీటి యొక్క నోటిఫికేషన్స్ వరుసపెట్టి రాబోతున్నాయని చెప్పి వాటి సంఖ్య కూడా చెప్పడం అయితే జరిగింది. ఇందులో భాగంగా ఆరు వందల తొంభై ఒక్క పోస్టులతో మనకి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఎవరైతే కాకి యూనిఫామ్ అనేటువంటిది ఒక క్రేజ్గా ఫీల్ అయ్యి వాళ్ళు ప్రిపేర్ అవుతుంటారో వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు. అది మహిళలకైనా పురుషులకైనా చెప్పవచ్చు. ఆ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో కంపారిటివ్లీ మనకి కానిస్టేబుల్ కంటే కూడా ఈజీగా ఉంటుంది. కాబట్టి ఈ ఎగ్జామ్కి ప్రిపేర్ అవడం అనేటువంటిది the best ఆప్షన్గా చెప్పుకోవచ్చు అనమాట. మరి ఆరు వందల తొంభై ఒకటి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాలు మీరు సాధించాలి అంటే అసలు ఏ సిలబస్ చదవాలి, ఏ బుక్స్ చదవాలి, అదేవిధంగా మీకు వయోపరిమితి ఎంత ఉండాలి, ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది ఇస్తారా, అదేవిధంగా మనకి ఎగ్జామినేషన్ ఎలా ఉంటుంది అనేటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అనేటువంటిది ఈ వీడియోలో మనం డిస్కస్ చేస్తున్నాం నోటిఫికేషన్ గురించి. మరి మేలో నోటిఫికేషన్ నోటిఫికేషన్ వచ్చాక ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళు సక్సెస్ అయినట్లు అసలు చరిత్రలో లేరు. కాబట్టి మీరు ప్రిపరేషన్ ఇమీడియట్గా స్టార్ట్ చేయండి. ఇక ఖచ్చితంగా నోటిఫికేషన్స్ అయితే రాబోతున్నాయి. మరి ఆరు వందల తొంభై ఒకటి forest department beat officer, assistant beat officer ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ ఏంటి, సిలబస్లు ఏంటి, అదేవిధంగా ఏ విధంగా ప్రిపేర్ కావాలి, ఇట్లాంటి అన్ని అంశాలు కూడా మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాము. మరి ఈ డిస్కస్ చేసే ముందు Aarush Eduzone integrated long term mentorship program, Aarush Eduzone integrated long term mentorship program, ఈ ప్రోగ్రామ్ యొక్క వ్యాలిడిటీ రెండు సంవత్సరాలు ఉంటుంది. రెండు సంవత్సరాల్లో మిమ్మల్ని ఖచ్చితంగా గవర్నమెంట్ ఎంప్లాయీగా మార్చే విధంగా ఈ ప్రోగ్రామ్ ఉంటుంది. మీకు కస్టమైజ్డ్ షెడ్యూల్ ఇచ్చి షెడ్యూల్ రిలేటెడ్గా మెటీరియల్, మెటీరియల్ రిలేటెడ్గా క్లాసెస్, క్లాసెస్ రిలేటెడ్గా బిట్ బ్యాంక్, బిట్ బ్యాంక్ రిలేటెడ్గా ప్రతిరోజు టెస్ట్, టెస్ట్ అయ్యాక ప్రోగ్రెస్, వ్యక్తిగతంగా పర్యవేక్షణ, ఎప్పటికప్పుడు డౌట్ క్లారిఫైయింగ్, రికార్డెడ్ మరియు లైవ్ క్లాసెస్తో ఖచ్చితంగా మిమ్మల్ని గవర్నమెంట్ ఎంప్లాయీగా మార్చే విధంగా ఇంటి దగ్గర కూర్చొని ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ మనం అందిస్తున్నాం. ఇలాంటి వినూత్నమైనటువంటి ప్రోగ్రామ్ మనం మాత్రమే స్టార్ట్ చేసాం. కాబట్టి ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. బ్యాచ్ అతి త్వరలో స్టార్ట్ చేస్తున్నాం. వెరీ సూన్ మీకు బ్యాచ్ అనేటువంటిది రాబోతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. Forest beat officer classes course five hundred రూపీస్కి మన యాప్లో అందిస్తున్నాం. మీరు మన యాప్ను కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి forest beat officer, assistant beat officer ఉద్యోగాలకు కావాల్సినటువంటి అర్హతలు చూద్దామంటే, అర్హతలు కనుక చూసినట్లయితే మనకి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అయినా అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ అయినా చూసుకుంటే must have passed in intermediate examination. Intermediate examination మీరు ఖచ్చితంగా పాస్ అయి ఉండాలి. ఓకేనా? మార్కులతో సంబంధం లేదండి. ప్రతి ఒక్కరు పదే పదే అడుగుతున్నారు, మీకు ఎన్ని మార్కులు వచ్చినా పర్వాలేదు, రెండు మూడు సార్లు ఫెయిల్ అయిన తర్వాత పాస్ అయినా పర్వాలేదు, ఫైనల్గా పాస్ అయితే సరిపోతుంది. ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. ఓకేనా? ఇక నెక్స్ట్ చూస్తే ఫిజికల్ రిక్వైర్మెంట్స్ అనేటువంటి దీనికి ఏముండాలి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి చూసుకుంటే అబ్బాయిలు నూట అరవై మూడు సెంటీమీటర్లు హైట్ అనేటువంటిది ఉండాలి. గాలి అదేవిధంగా చెస్ట్ ఎనభై నాలుగు సెంటీమీటర్లు ఉండాలి. గాలి పీల్చుకుంటే ఐదు సెంటీమీటర్ల చెస్ట్ అనేటువంటిది ఎక్స్పాన్షన్ అవ్వాలి. ఓకేనా? ఒకవేళ మీకు అవ్వకపోతే రోజుకు ఒక ట్వంటీ పుషప్స్ అనేటువంటిది స్టార్ట్ చేయండి, ఆటోమేటిక్గా ఫైవ్ సెంటీమీటర్స్ ఎక్స్పాన్షన్ ఈజీగా అయిపోతుంది అనమాట. అదే అమ్మాయిలు కనుక చూసుకుంటే నూట యాభై సెంటీమీటర్స్ అండి, నూట యాభై సెంటీమీటర్లకు తగ్గకుండా హైట్ ఉండాలి. చెస్ట్ మనకి సెవెంటీ నైన్ సెంటీమీటర్స్ హైట్ అనేటువంటిది ఉండాలి. గాలి పీల్చుకున్నప్పుడు చెస్ట్ ఫైవ్ సెంటీమీటర్స్ ఎక్స్పాన్షన్ అయితే అయి తీరాలి. ఇది అమ్మాయిలకి సంబంధించినటువంటిది అనమాట. ఇక దీంతో పాటుగా మనకి ఎవరైతే మణిపురి, గుజరాతీ, అదేవిధంగా మనకు కొండ ప్రాంతాల్లో నివసించేటువంటి ఎస్టీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హైట్ విషయంలో కొంతవరకు రిలాక్సేషన్ అనేటువంటిది ఇస్తారనమాట. వాళ్ళకి మాత్రమే హైట్ చెస్ట్ విషయంలో రిలాక్సేషన్ ఉంటుంది, మిగిలిన వాళ్ళకి ఎవరికి ఉండదు. ఇక ఎఫిషియన్సీ టెస్ట్ ఏ విధంగా ఉంటుంది అంటే, ఎఫిషియన్సీ టెస్ట్ మీరు చూసుకున్నట్లయితే ఇరవై ఐదు కిలోమీటర్లు వాకింగ్ వాకింగ్ ఇరవై ఐదు కిలోమీటర్లు వాకింగ్ అయితే చేయాలి. ఈ ఇరవై ఐదు కిలోమీటర్ల వాకింగ్ మనకి ఎంత సమయంలో చేయాలి అని చూసుకున్నట్లయితే మనకు ఆ నాలుగు గంటల సమయం నాలుగు గంటల సమయంలో ఇరవై ఐదు కిలోమీటర్ల వాకింగ్ ఉంటుంది. దాని తర్వాత మనకి ఆడవాళ్ళు చూసుకుంటే పదహారు గంటల పదహారు కిలోమీటర్ల వాకింగ్ సేమ్ నాలుగు గంటల సమయంలో అయితే మీరు చేయాల్సి ఉంటుంది అనమాట. ఇది ఎఫిషియన్సీ టెస్ట్. అంటే ఇక్కడ మీకు ఫస్ట్ మీకు ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేస్తారు. ప్రిలిమినరీ ఎగ్జామ్ తర్వాత మీకు ఈ యొక్క ఏదైతే ఫిజికల్ రిక్వైర్మెంట్ టెస్ట్ ఉంటుందో, ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుందో, ఇవన్నీ కంప్లీట్ చేసుకున్నాక మెయిన్స్ కండక్ట్ చేసి ఫైనల్లీ మీకు document verification and medical checkup ద్వారా ఈ జాబ్ అయితే ఇస్తారు. ఇలాంటి జాబ్స్ మళ్ళీ మళ్ళీ పడవు. ఈ నోటిఫికేషన్ ఇప్పుడు వచ్చాక మళ్ళీ మీకు ఒక ఐదేళ్ళు ఆరేళ్ళ వరకు వచ్చే ఛాన్సే లేదు. పైగా ఆరు వందల తొంభై ఒక్క ఉద్యోగాలు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి అంటే ఇది చిన్న నెంబర్ కాదు. కాబట్టి గుర్తుపెట్టుకొని సీరియస్గా తీసుకోండి, నెగిటివ్ యాటిట్యూడ్ తీసేయండి. మనది గవర్నమెంట్ జాబ్ లక్ష్యం అని అన్నప్పుడు వస్తుంది అని పాజిటివ్గా ప్రిపేర్ అవ్వడం తప్ప మనం చేసేది ఏమీ ఉండదు. నెగిటివ్ మెంటాలిటీతో నెగిటివ్ కామెంట్లు చెప్పి సోది కబుర్లు చెప్పుకొని మీటింగ్లు పెట్టుకుని ఇలాంటి వాళ్ళకు దూరంగా ఉండండి. ఓకేనా? సో మరి ఇక్కడ చూసినట్లయితే మరి వయో పరిమితి చూద్దాం. వయో పరిమితి చూసుకుంటే అబ్బాయిలకి మనకి పద్దెనిమిది నుంచి ఆ మనకి ముప్పై సంవత్సరాలు, పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాలు అండి ఎవరికి జనరల్ ఆస్పిరెంట్స్కి. దీనికి రెండు సంవత్సరాలు యాడ్ చేస్తారు, పద్దెనిమిది నుంచి ముప్పై రెండు సంవత్సరాలు అనుకోవచ్చు. ఇప్పుడు ముప్పై రెండు సంవత్సరాలకి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వీళ్ళకి మరొక ఐదు సంవత్సరాలు అంటే ముప్పై ఏడు సంవత్సరాల వరకు కూడా వాళ్ళు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది ఏపీపీఎస్సీ ద్వారా, పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా కాదు కండక్ట్ చేసేది, ఏపీపీఎస్సీ ద్వారా కండక్ట్ చేస్తారు. కాబట్టి మీరు ఏపీపీఎస్సికి సంబంధించిన ఓటీపీఆర్ ఏదైతే ఉంటుందో అది ఇప్పటి వరకు చేయించుకోకపోతే ఖచ్చితంగా ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి ఓటీపీఆర్ అయితే చేయించుకోండి. ఓకేనా? ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకి సిలబస్ ఏముంటుంది అంటే ప్రిలిమినరీ ఎగ్జామ్కైనా మెయిన్స్ ఎగ్జామ్ అయినా సిలబస్ ఒకటే ఉంటుందండి. బట్ ఇక్కడ వెయిటేజ్ డిఫరెన్స్ ఉంటుంది. ఇక్కడ ఒకటే పేపర్ ఇచ్చి సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ ఇస్తారు, అక్కడ రెండు పేపర్లు ఇచ్చి హండ్రెడ్ హండ్రెడ్ ఇస్తారు. అంతే డిఫరెన్స్ తప్ప సిలబస్ సేమ్ ప్రిలిమినరీకైనా మెయిన్స్కైనా. మరి ప్రిలిమినరీలో సిలబస్ సెక్షన్ ఏ చూసుకుంటే general studies and mental ability, general studies and mental ability డెబ్బై ఐదు క్వశ్చన్స్ డెబ్బై ఐదు మార్కులకు వస్తాయి. ఇందులో జనరల్ స్టడీస్లో మీకు general science, current affairs, history, geography, Indian polity, mental ability, sustainable development, disaster management ఈ సిలబస్ అయితే ఉంటుందన్నమాట. అదే సెక్షన్ బిలో ఇది సెక్షన్ ఏ ప్రిలిమినరీ, అదేవిధంగా పేపర్ వన్ మెయిన్స్. అదేవిధంగా మీకు సెక్షన్ బి చూసుకున్నట్లయితే మనకు బేసిక్ సైన్స్ అండ్ మ్యాథమెటిక్స్ అండి. టెన్త్ క్లాస్ రేంజ్లో సైన్స్ మ్యాథమెటిక్స్ మీద ఉంటుందన్నమాట. అంటే టెన్త్ రేంజ్లో మ్యాథ్స్ చదవాలి, సైన్స్ చదవాలి. సో మనకి సైన్స్ చూసుకుంటే సోర్సెస్ ఆఫ్ ఎనర్జీ, ఫిజిక్స్కి సంబంధించి లివింగ్ వరల్డ్, ట్రాన్స్పిరేషన్, రీప్రొడక్షన్, అదేవిధంగా న్యాచురల్ రీలమ్స్, న్యాచురల్ రిసోర్సెస్, దాంతోపాటుగా కార్బన్ కాంపోనెంట్స్, ఎన్విరాన్మెంట్ అనేటువంటి అంశాలు సైన్స్కి సంబంధించి. ఇక దీంతో పాటుగా మ్యాథ్స్కి చూసుకుంటే అర్థమెటిక్, ఆల్జీబ్రా, ట్రిగ్నోమెట్రీ, జియోమెట్రీ ఈ అంశాలకు సంబంధించి మనకి మ్యాథ్స్కి సంబంధించి ఉంటాయి. ఇది కూడా క్వాలిఫై అయిన తర్వాత మనం మెయిన్స్కి ఫిజికల్ టెస్ట్ అయిన తర్వాత మెయిన్స్కి వెళ్తాం కదా. ఆ మెయిన్స్లో మనకి ఒక జనరల్ స్టడీ, జనరల్ ఎస్ఐ సంబంధించి ఒక పేపర్ అయితే రాయాల్సి ఉంటుంది. ఇది క్వాలిఫైయింగ్ మార్క్స్ అనమాట. తెలుగు, ఇంగ్లీష్, ఉర్దూ ఈ మూడు భాషల్లో ఒక ఎస్ఐ డిస్క్రిప్టివ్లో రాసిన తర్వాత అది క్వాలిఫై అయితేనే మెయిన్స్ పేపర్స్ దిద్దుతారు. మెయిన్స్ కూడా సేమ్ సిలబస్ ఉంటుంది. తర్వాత మనకి వాకింగ్ టెస్ట్ ఇలా. సో చాలా ఈజీగా మంచి ప్రణాళికాబద్ధంతో ప్రాణ ప్లానింగ్తో కనుక మీరు ప్రాపర్గా ప్రిపేర్ అయినట్లయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ జాబ్ కొట్టచ్చు. ఈ సంఖ్యలో మనకి నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశం మళ్ళీ మళ్ళీ ఉండదు. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఎట్టి పరిస్థితుల్లో రాదు అనేటువంటి నెగిటివ్ మెంటాలిటీ తీసేయండి. ఇక హండ్రెడ్ పర్సెంట్ ఇది ఈ ఉద్యోగాలకి గత ప్రభుత్వంలోనే ఆర్థిక శాఖ అనుమతులు కూడా వచ్చేసాయి. ఎస్సీ వర్గీకరణ క్లియరెన్స్ కూడా క్లియర్ అయిపోయింది. కాబట్టి టూ హండ్రెడ్ పర్సెంట్ మనం ఈ నోటిఫికేషన్ని ఎక్స్పెక్ట్ చేయవచ్చు. కాబట్టి దయచేసి మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మన కోర్సెస్ ఉన్నాయి, యాప్ యాప్లోకి వెళ్ళి చెక్ చేయండి. అదేవిధంగా మా ప్లానింగ్తో లైవ్ ఇంటరాక్షన్స్తో మీరు జాబ్ కొట్టాలంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్లో లాంగ్ టర్మ్ ఇంటిగ్రేటెడ్ మెంటార్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి. Thank you.